జూన్ 2 తెలంగాణ వచ్చిన రోజుకెళ్ళి వాలంటీర్ వ్యవస్థ తెలంగాణలో మొట్టమొదటి నల్గొండ అసెంబ్లీలో ప్రారంభించి దాదాపు 100 గ్రామాలు 40 వార్డులు అంటే ఎంత? 150 మంది. వారి మీద మండలానికి ఒకరు ఉంటారు. 6-7 లక్షల రూపాయలు జీతాలే వాళ్ళకి ఇవ్వాలి. నా ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ఆ కార్యక్రమాన్ని నేను చేయబోతున్నాను. ఒక రోడ్డు అయింది, ఒక ఎస్ఎల్బిసి టనల్ తెస్తే అయిపోయింది కాదు. కొందరు పేదవాళ్ళు అందరికీ నాయకులకు రాలేరు, అందరూ మంత్రి అని కలవలేరు. అందుకనే నా తరఫున ఒక మనిషిని పెట్టుకుంటున్నా. మీతో కూడా కలిస్తే నాకేం చెప్తా, మీరు చెప్పినట్టు మొత్తం వినడు ఆయన. నిజమైన ఏందో చెప్తాడు. ఈ పేదవానికి న్యాయం చేయాలని చెప్పి ఆయనకు ఆన్లైన్లోనే మాకు పంపిస్తారు. అక్కడ హైదరాబాద్లో మా ఆఫీస్ ఉన్నది ప్రతీక్ ఫౌండేషన్. ఆడికెళ్ళి నేను ఎలక్షన్ ముందే చెప్పిన మీకు, నా మేనిఫెస్టోలో చెప్పిన ఈసారి ఇట్లా కంట్రోల్ రూమ్ పెడతా అని ఆ వాలంటీర్ వ్యవస్థను కూడా తీసుకొచ్చినాను. అది జూన్ 2వ తారీఖు అంటే ఇంకా నెల లోపే 20 రోజుల్లో స్టార్ట్ చేస్తున్నా. జూన్ 2 తెలంగాణ వచ్చిన రోజుకెళ్ళి వాలంటీర్ వ్యవస్థ తెలంగాణలో మొట్టమొదటి నల్గొండ అసెంబ్లీలో ప్రారంభించి దాదాపు 100 గ్రామాలు 40 వార్డులు అంటే ఎంత? 150 మంది. వారి మీద మండలానికి ఒకరు ఉంటారు. 6-7 లక్షల రూపాయలు జీతాలే వాళ్ళకి ఇవ్వాలి. నా ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ఆ కార్యక్రమాన్ని నేను చేయబోతున్నాను. ఒక రోడ్డు అయింది, ఒక ఎస్ఎల్బిసి టనల్ తెస్తే అయిపోయింది కాదు. కొందరు పేదవాళ్ళు అందరికీ నాయకులకు రాలేరు, అందరూ మంత్రి అని కలవలేరు. అందుకనే నా తరఫున ఒక మనిషిని పెట్టుకుంటున్నా. మీతో కూడా కలిస్తే నాకేం చెప్తా, మీరు చెప్పినట్టు మొత్తం వినడు ఆయన. నిజమైన ఏందో చెప్తాడు. ఈ పేదవానికి న్యాయం చేయాలని చెప్పి ఆయనకు ఆన్లైన్లోనే మాకు పంపిస్తారు. అక్కడ హైదరాబాద్లో మా ఆఫీస్ ఉన్నది ప్రతీక్ ఫౌండేషన్. ఆడికెళ్ళి నేను ఎలక్షన్ ముందే చెప్పిన మీకు, నా మేనిఫెస్టోలో చెప్పిన ఈసారి ఇట్లా కంట్రోల్ రూమ్ పెడతా అని ఆ వాలంటీర్ వ్యవస్థను కూడా తీసుకొచ్చినాను. అది జూన్ 2వ తారీఖు అంటే ఇంకా నెల లోపే 20 రోజుల్లో స్టార్ట్ చేస్తున్నా. జూన్ 2 తెలంగాణ వచ్చిన రోజుకెళ్ళి వాలంటీర్ వ్యవస్థ తెలంగాణలో మొట్టమొదటి నల్గొండ అసెంబ్లీలో ప్రారంభించి దాదాపు 100 గ్రామాలు 40 వార్డులు అంటే ఎంత? 150 మంది. వారి మీద మండలానికి ఒకరు ఉంటారు. 6-7 లక్షల రూపాయలు జీతాలే వాళ్ళకి ఇవ్వాలి. నా ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ఆ కార్యక్రమాన్ని నేను చేయబోతున్నాను. ఒక రోడ్డు అయింది, ఒక ఎస్ఎల్బిసి టనల్ తెస్తే అయిపోయింది కాదు. కొందరు పేదవాళ్ళు అందరికీ నాయకులకు రాలేరు, అందరూ మంత్రి అని కలవలేరు. అందుకనే నా తరఫున ఒక మనిషిని పెట్టుకుంటున్నా. మీతో కూడా కలిస్తే నాకేం చెప్తా, మీరు చెప్పినట్టు మొత్తం వినడు ఆయన. నిజమైన ఏందో చెప్తాడు. ఈ పేదవానికి న్యాయం చేయాలని చెప్పి ఆయనకు ఆన్లైన్లోనే మాకు పంపిస్తారు. అక్కడ హైదరాబాద్లో మా ఆఫీస్ ఉన్నది ప్రతీక్ ఫౌండేషన్. ఆడికెళ్ళి నేను ఎలక్షన్ ముందే చెప్పిన మీకు, నా మేనిఫెస్టోలో చెప్పిన ఈసారి ఇట్లా కంట్రోల్ రూమ్ పెడతా అని ఆ వాలంటీర్ వ్యవస్థను కూడా తీసుకొచ్చినాను. అది జూన్ 2వ తారీఖు అంటే ఇంకా నెల లోపే 20 రోజుల్లో స్టార్ట్ చేస్తున్నా.